Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మనం పొదలకూరు రోడ్ ఏరియాలో ఉన్నామండి. ఒక పడమర ఫేసింగ్ ప్లాట్ తీసుకొచ్చాను మీ అందరి కోసం. మంచి ప్లాటు, వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా మంచి లొకేషన్. ఒకసారి లొకేషన్ చూపించు బాయ్, లొకేషన్ చూపించి, మొత్తం చూపించు. మంచి లొకేషన్లో ఉండేటువంటి ప్లాట్ అనమాట. దీంట్లో మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, లేదా చిన్న అపార్ట్మెంట్ ఏదైనా కట్టుకోవచ్చు. 50 అంకణాల ప్లాటు. దీని ప్రైస్ వచ్చేసి ఇక్కడ 2 ల్యాక్స్ దాకా ఉంది, కానీ కస్టమర్కి డబ్బులు అర్జెంట్ అని చెప్పి 1,60,000 చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. ఎవరైనా సీరియస్ కస్టమర్లు, సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు మా నెంబర్ కాల్ చేయండి. ఇది ఒరిజినల్ ప్రాపర్టీ, జెన్యూన్ డాక్యుమెంట్ అండి. బీ ఫామ్ పట్టా, డీ ఫామ్ పట్టా కాదు, ఒరిజినల్ ప్రాపర్టీ. సీరియస్ కస్టమర్లు ఎవరైనా దీన్ని కొనాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రోడ్డు చూడండి ఒకసారి, 50 అడుగుల రోడ్డు, పెద్ద రోడ్డు, పెద్ద రోడ్డుకు ఉండే ప్రాపర్టీ అండి. 50 అంకణాలు ఒకటే బిట్టు, కార్నర్ బిట్టు. దీన్ని కావాలంటే మీరు రెండు బిట్లుగా కూడా చేసుకోవచ్చు, మూడు బిట్లుగా కూడా చేసుకోవచ్చు. మంచి కొలతలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.